హలో అందరికీ, మా పిల్లలకి పసందైన పన్నీర్ కర్రీ కోసం గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ధనియాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, ఎల్లిపాయలు వేసి కలుపుకుంటూ దోరగా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసి మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత చల్లార్చుకునేసి మిక్సీ జార్లో వేసుకొని చెక్క లవంగాలు వేసి మూత పెట్టేసి స్మూత్గా అయితే మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టిన తర్వాత పక్కన పెట్టేసి అదే గిన్నెలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, కారము, పసుపు, ఉప్పు వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న మిశ్రమం అంతా వేసి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మగ్గిన తర్వాత తగినంత వాటర్ వేసి కలిపేసుకునేసి పన్నీర్ ముక్కలు, కస్తూరి మేథి వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత 4 రెమ్మల కొత్తిమీర వేసి వేడివేడిగా వడ్డించుకొని తినడమే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.